మామూలుగా మనం చూసినట్లయితే రైతులకు ఈ విత్తనాల్లో ఈ జన్యు స్వచ్ఛత ఇట్లాంటివన్నీ కూడా సరైన అవగాహన ఉండకపోవచ్చు. కానీ బాహ్య స్వచ్ఛత మీద అవగాహన ఉంటుంది. అంటే ఇందాక చెప్పుకున్నట్టు బాహ్య స్వచ్ఛతలో వాటి అంటే విత్తనాల యొక్క ఆకృతి కానీ, రంగు కానీ, వాటి యొక్క సైజు కానీ మనం చూస్తేనే తెలిసిపోతుంది. కాబట్టి బాహ్య స్వచ్ఛత గురించి అవగాహన ఉంటుంది. కానీ చాలా కొద్ది మంది రైతులకు అంటే సాంప్రదాయంగా అంటే పంటలు వేస్తూ వాళ్ళకి కొంత నాలెడ్జ్ ఉన్న పాత తరం రైతులకు అవగాహన ఉండొచ్చు. అయితే ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు వచ్చిన సాంకేతిక పరిజ్ఞానం కానీ, తర్వాత యూట్యూబ్లలో, తర్వాత ప్రొఫెసర్ జయశంకర్ వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు మనకు ప్రతి అంటే పంటలో కూడా కొన్ని టాపిక్స్ని మనము ఇలా వీడియోలు చేసి పెడుతున్నారు కాబట్టి కొంత అవగాహన వచ్చి ఉంటుంది. అయినా కూడా మనం ఏంటంటే ఈ రైతులకు ఈ వాళ్ళు ఏదైతే పంట వేస్తున్నారో వాటి గురించిన జన్యు స్వచ్ఛతకు సంబంధించిన అంశాలను తప్పనిసరిగా తెలియచేయవలసి ఉంటుంది. ఉదాహరణకు చూసినట్లయితే రైతులు వాళ్ళు విత్తనాలు కొనుక్కుంటారు. దాంట్లో జన్యు స్వచ్ఛత ఉందా లేదా అనేది వాటి బాహ్యపరంగా చూస్తే విత్తనాలను చూస్తే అర్థమవదు. కాబట్టి ఒకవేళ వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ, లేకపోతే డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు కానీ, తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్ కానీ, అంటే వ్యవసాయ సంబంధిత అధికారులు కానీ, తర్వాత మనం విస్తరణ విభాగాలకు సంబంధించిన అగ్రికల్చర్ రిలేటెడ్ సైంటిస్టులు కానీ, వీళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే మనకు ఈ సంవత్సరం ఏదైతే కొత్త రకాలు లేదా కొత్త వంగడాలు, ఉదాహరణకు వరిలో 2 కొత్త రకాలు వచ్చినాయి, వాటి యొక్క గుణగణాలు అంటే ఇది వర్షాకాలానికి సరిపోతుంది, తర్వాత ఈ తెగుళ్ళను తట్టుకుంటుంది, ఈ పురుగును తట్టుకుంటుంది, అంతేకాకుండా ఇది మనకు అంటే 120 రోజుల పంటకు వస్తుంది లేదా 170 రోజుల పంటకు వస్తుంది, ఇట్లా వాటి యొక్క గుణగణాలు అన్నిటినీ కూడా ప్రతి సంవత్సరము ఆ రకము విడుదలైన వెంటనే ఈ అంటే ఈ గుణగణాలన్నింటినీ కూడా పొందుపరుస్తారు. అంటే వ్యవసాయ విశ్వవిద్యాలయం వాళ్ళు కానీ, వ్యవసాయ శాస్త్రవేత్తలు కానీ, లేదా డిపార్ట్మెంట్ ఆఫ్ అగ్రికల్చర్ అఫీషియల్స్ కానీ, విస్తరణ విభాగాల అధిపతులు కానీ కొత్త రకాల యొక్క అన్ని గుణగాలను పొందుపరుస్తారు. ఉదాహరణకు ఆ పంట అనేది మనకు 70 రోజులకు పూతకు వస్తుంది, 90 రోజులకు మనకు విత్తనాలు ఏర్పడతాయి అని అంటే దాని యొక్క సామర్థ్యాన్ని చూపిస్తే మన రైతులు కూడా ఓకే ఇది 60 రోజుల్లో పంట చేతికి వస్తుంది కాబట్టి నెక్స్ట్ అంటే ఖరీఫ్ అయిపోయిన తర్వాత రబీలో ఇంకో పంటను ఏది వేసుకోవాలి అని వాళ్ళు ముందే ప్లాన్ చేసుకొని, ఇప్పుడు ఖరీఫ్లో అయితే ఈ పంట 90 రోజులకు వచ్చింది, 60 రోజులకు వచ్చింది, నెక్స్ట్ 120 రోజులు వేసుకోవాలా లేకపోతే 100 రోజులు వేసుకోవాలా అనే అవగాహన కలిగి వాళ్ళకు తెలుసుకోవడం కోసము మనము ఈ రకమైన ఇన్ఫర్మేషన్ అన్నిటినీ కూడా వ్యవసాయానికి సంబంధించిన అధికారులు వాళ్ళకు పొందుపరుస్తారు.